రేణిగుంట మండలం ఐటీడీపీ హరిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ధర్మతేజ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అభిమానుల కోలాహలం నడుమ యువనేత ధర్మతేజ జన్మదిన వేడుకలను జీపాలెం సచివాలయం పరిధిలోని కుర్రకాలువ గ్రామంలో ఆదివారం సాయంత్రం రేణిగుంట మండల ఐటీడీపీ హరిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో స్నేహ బృందం నడుమ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. భారీ సంఖ్యలో పాల్గొన్న యువత అభిమానుల కోలాహలం నడుమ జన్మదిన వేడుకలు జరిగాయి. పలువురు యువత దుస్సాలువలతో ధర్మతేజను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం బాణాసంచా పేల్చి భారీ కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పలువురికి కేకును పంచిపెట్టారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి జన్మదిన వేడుకలను యువనేత ధర్మతేజ మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవారి ఆశీస్సులు తేజపై కలుగ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు.
వెలిగించేరా టక్కన. ఎలాగలా ముట్టించేరా. నేను పెట్టినా ఎవడు.